కేంద్ర నిధులు పక్కదారి పట్టించడం వల్లే 4 నెలలుగా సమగ్ర శిక్ష ఉద్యోగులకు జీతాలు లేవని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, సంఘ నాయకులు చంటిబాబు పేర్కొన్నారు.
పంజాబ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల వలె ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖలో పనిచేసే సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, సంఘం నాయకులు చంటిబాబు పేర్కొన్నారు. గురువారం కాకినాడ ధర్మా చౌక్ వద్ద సమగ్ర శిక్ష ఉద్యోగులు వంటావార్పు కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్ట్ టైం విధానాన్ని రద్దు చేసి మినిమం టైం స్కేల్ ప్రకారం వేతనాలను చెల్లించాలని కోరారు. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేయాలని డిమాండ్ చేశారు. సర్వశిక్ష అభియాన్ నిర్వహణ కోసం కేంద్ర ప్రభుత్వం 60% నిధులు, రాష్ట్ర ప్రభుత్వం 40% బడ్జెట్ కేటాయించాల్సి ఉండగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా గత 10 ఏళ్ల నుంచి కేటాయించలేదని, కేంద్రం ఇచ్చే నిధులను సైతం జగన్ ప్రభుత్వం పక్కదారి పట్టించడం వల్లే ఈరోజు సర్వశిక్ష అభియాన్ సంక్షోభంలో కూరుకుపోయిందని, అందులో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు 4 నెలల నుండి వేతనాలు కూడా చెల్లించలేని పరిస్థితి వచ్చిందని విమర్శించారు. 2014 ముందు పనిచేసే కాంట్రాక్టు ఉద్యోగులు అందరినీ రెగ్యులర్ చేసేందుకు జగన్ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలలో 2005 నుంచి పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎందుకు లేరని ప్రశ్నించారు. తక్షణం రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్షలో పనిచేసే 25,000 మంది ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, లేని పక్షంలో సమ్మె పోరాటాన్ని ఉధృతం చేయడం మినహా మరొక మార్గం లేదని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రభుత్వ పాఠశాలల్లో చాలీ చాలని వేతనాలతో పనిచేస్తూ మా పట్ల ప్రభుత్వం వ్యవహరించే తీరుని మా విద్యార్థులు కూడా గమనిస్తున్నారని, మా సమస్యలు పరిష్కరించకపోతే మీ రాజకీయ భవిష్యత్తు కూడా దెబ్బతింటుందని హెచ్చరించారు. తక్షణం సర్వశిక్ష ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర నాయకత్వంతో చర్చించి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఈ రోజుకి 9వ రోజు జరుగుతూ ఉన్నది. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ దగ్గర నుంచి ఏ నిర్ణయం కూడా స్టేట్ నాయకులకు అందకపోవడం వలన మరి సమ్మెను మరింత ఉధృతం చేస్తామన్న ఆలోచనతో మేము ముందుకెళ్తున్నాం. ఆనాడు జగన్ గారు పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలను ఈనాటికి కూడా ఈ 4.5 సంవత్సరాలు గడిచిన్నది. ఇప్పటికీ కూడా ఎటువంటి హామీను సమగ్ర శిక్ష ఉద్యోగుల తరపున అమలు చేయలేదన్న బాధతో ఈ రోజుని ఆనాడు పాదయాత్రలో అక్కలు, చెల్లెమ్మలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా నేను పదవిలోకి వచ్చి వెంటనే మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాను, ఆ విషయంలో మీరు ఏ ఇబ్బంది పడకూడదని ఇచ్చిన హామీల ప్రకారంగా ఈనాటికి కూడా హామీలను నెరవేర్చలేదన్న ఉద్దేశంతో సమ్మె బాట పట్టడం జరిగింది. అయితే ఇప్పటికైనా ఈ రాబోయే నూతన సంవత్సరంలోనైనా మరి జగనన్న మాయందు దయ ఉంచి మరి మంచి నిర్ణయం తీసుకుంటారని ఆలోచనతో మేము ముందుకు వెళుతున్నాం. ఇంకనూ నిర్ణయం తీసుకుపోయినట్లయితే ఈ సమ్మెను మరింత ఉధృతం చేస్తామని సమగ్ర శిక్ష ఉద్యోగుల తరఫున కోరడం జరుగుతుంది.
9వ రోజు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సమ్మె మొదలైంది. ప్రభుత్వ వైఖరి ఏమాత్రం బాగోలేదు. పాఠశాలల్లో పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పేటువంటి పార్ట్ టైం టీచర్ దగ్గర నుంచి 7,000 జీతగాడి దగ్గర నుంచి 18,000 జీతగాళ్ళ వరకు ఇవాళ సమ్మెలో ఉన్నారు. ప్రభుత్వం వీళ్ళకి ఆదేశాలు ఇవ్వడం తప్పితే, మీకు మినిమం టైం స్కేల్ ఇస్తున్నాం అని చెప్పి జీవోలు ఇవ్వడం తప్పితే 4.5 ఏళ్లలో ఆ జీవోని అమలు చేసిన పరిస్థితి లేదు. కాబట్టే ఇవాళ సమ్మెలోకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఒకే రకమైన పని చేసిన వాళ్ళకి ఒకే రకమైన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం అని. ఈ తెలుగు రాదేమో మరి జగన్మోహన్ రెడ్డి గారికి. మరి అది సుప్రీంకోర్టు తీర్పును కూడా ఈ రాష్ట్రంలో అమలు చేయటం లేదంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి. మరోపక్క ఛత్తీస్గఢ్, పంజాబు, ఒరిస్సా రాష్ట్రాల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేసి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకి న్యాయం చేసి, మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఏ